హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రకృతిని, ఈ పంట పొలాల్ని, మా ఊరిని, ఈ కొండల్ని వదిలి నేను ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. కానీ ఫస్ట్ టైం ఒక రాష్ట్రం వెళ్తున్నా, అదే హైదరాబాద్. నా చిన్నప్పటి నుంచి నూతిలోని కప్పలాగా మా ఊరు ఈ సరౌండింగ్ తప్ప ఇంకెక్కడికి నేను ఎక్కడికి వేరే రాష్ట్రాలకి వేరే దేశాలకి అయితే వెళ్ళలేదు. ఫస్ట్ టైం హైదరాబాద్ అయితే వెళ్తున్నా. ఇది మొత్తానికి రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాను. ఈ రైల్వే స్టేషన్ కనుక మీకు తెలిసినట్టయితే కమెంట్ చేయండి. ఎప్పుడైనా చూసినట్టయితే రైల్వే స్టేషన్ చాలామందికి తెలిసే ఉంటుంది. మొత్తానికైతే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. మనం వెళ్ళాల్సిన ట్రైన్ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసరికి అయితే వైజాగ్ వరకు వెళ్తుందంట ఈ ట్రైన్. విశాఖ వచ్చేసరికి ఇది ఇక్కడ నుంచి ఇంకా అక్కడ నుంచి అయితే వేరే ట్రైన్ అయితే మారాలి. ఈ ట్రైన్లోకి అయితే మొత్తానికి అయితే ఎక్కిపోయామన్నమాట. ఇక్కడైతే చూడండి, జ మనమైతే ఏసీలు మనకు అంత లేదు కాబట్టి జనరల్ అయితే ఎక్కాము. జనరల్లో మాకు చూడండి జనాలు అయితే ఎక్కడ సీట్లు అయితే ఖాళీ లేవు. పోనీ ప్రస్తుతానికైతే ఎలాగున్నా అనుకుని అలాగా ఆ డోర్ దగ్గర నిల్చొని అలాగా ప్రకృతిని చూస్తూ అలాగా వెళ్ళిపోతున్నాం. ఈ ఇక్కడ కొండలు అవి ఇవి చూసుకుంటూ మనలాంటి పంట పొలాలే మొత్తం ఇక్కడ ఆల్మోస్ట్ మనలాంటి నేచరే ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే కనిపించింది. ఇది ఒక ఏటిబట్టి అనుకుంటా నాకు తెలిసినంత వరకు అయితే. ఇలా ఎన్నో కనిపిస్తున్నాయి, అలాగా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో ఎవరెవరైతే హైదరాబాద్ నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా కమెంట్ చేయండి. హైదరాబాద్ నుంచి చూస్తున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది నేను రెండోసారి ట్రైన్ ఎక్కడం. ఇంకొక దీనికి ముందు ఒకసారి ఎక్కాను అనమాట టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. అది వన్ ఇయర్ అయిపోతుంది, వన్ ఇయర్ దాటిపోతుంది. అది వైజాగ్ వెళ్ళినప్పుడు సింహాచలం గుడికి వెళ్ళినప్పుడు ఎక్కాను అనమాట. అంతే, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు ఎక్కడ కూడా ఎక్కలేదు. దానికి ముందు కూడా ఎప్పుడు ట్రైన్ ఎక్కలేదనమాట. ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళతో వెళ్ళాను, అది కూడా మళ్ళీ అది ఇదే ట్రైన్ ఎక్కాను అనమాట. మళ్ళీ వేరే ట్రైన్ కూడా కాదు, ఈ ట్రైన్ ఎక్కాను అప్పుడు కూడా. మొత్తానికి మనం వైజాగ్ అయితే చేరుకున్నాం అనమాట. వైజాగ్ అయితే ఇది మనకు కనిపిస్తుంది కదా, వైజాగ్ అయితే చేరుకున్నాం. ఇక్కడ నుంచి అయితే దిగి మనం వేరే ట్రైన్కి అయితే ఎక్కాలి. ఇప్పుడైతే దిగిపోతున్నాం ఈ ట్రైన్. ఇంకా వేరే ట్రైన్కి అయితే ఇక్కడ నుంచి అయితే వేరే ట్రైన్కి ఎక్కాలి. సో ఏదో ఒక వేరే ట్రైన్కి ఎక్కాం కదా, జనాలు తక్కువ ఉంటారు, దీనికి మించి అయితే ఉన్నారనమాట. కింద పైన దీంట్లో ఫుల్గా ఉన్నారు. ఇక్కడైతే గొడవ జరుగుతుంది వినండి. చూసారా సీట్ కోసం ఎంత పెద్ద గొడవ చేసుకున్నారో. ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ ఇంకా నిలబడడానికి కూడా ప్లేస్ లేనంత మంది అయితే పెరిగిపోతున్నారనమాట. చూడండి, కనీసం ఇక్కడ నిలబడడానికి కూడా ప్లేస్ లేదు, అంత ఎక్కువ మంది. ఇంకా మనం ముందుకు వెళ్తున్న కొద్దీ అలా పెరిగిపోయారనమాట. చాలామంది అయితే సీట్ల కోసం గట్రా ముందు వచ్చిన వెనక వచ్చిన మంది దెబ్బలాడుకుంటున్నారు. మరి ఇక్కడ నిలబడడానికి కూడా ప్లేస్ లేదు, తప్పదు, దిగలేము, ఉండలేము, ఇలాంటి పరిస్థితి అనమాట. ఇక మరి ఇంకెళ్ళక తప్పదు కదా, వెళ్ళాలి ఏదో ఒకలాగా ఎలాగోలా కష్టపడి. ఇంకా వేరే ట్రైన్ ఏదైనా ఉంటే చూద్దాం అనమాట. ఇంకా ఏదైనా వస్తుందో ఇంకా వేరే ఉందో అనేసి చెక్ చేస్తున్నాను. ఇంకా వేరేది ఏదైనా ఉంటే దిగి దానికి కూడా మారిపోదాం అని అనుకుంటున్నాను. లేదంటే ఇంకా ఇలా ఉంటే చాలా కష్టం అనమాట. మొత్తానికి రాజమండ్రి దగ్గరలో వేరే ట్రైన్ అయితే మారామన్నమాట. ఇది లింగంపల్లి ఎక్స్ప్రెస్ అంటే స్పెషల్ అనమాట. ఇది డైలీ రాదంట, ఎప్పుడు ఒకసారి వారానికి ఒకసారి రెండు సార్లు వస్తుందంట. మనకి ఇందులో ఎలాగోలా సీట్ దొరికిందనమాట. రాత్రి అలాగే సీటు పైన కూర్చొని నిద్ర చేస్తాము. మొత్తానికి తెల్లవారిపోయింది. ఇంకా మనం ఇంకొక గంటన్నరలో అయితే హైదరాబాద్ కూడా చేరుకుంటామన్నమాట.
చూడండి సన్సెట్ అయితే ఎలా కనిపిస్తుందో. మనం ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకొక వన్ అవర్లో అయితే హైదరాబాద్లోకి అయితే చేరుకుంటాం అనమాట. దగ్గరలోకి వచ్చినట్టే మనం. ఇంకా ఏడున్నరకి అయితే ఇది అక్కడ హైదరాబాద్లో ది దింపుతుందంట మనకి. మొత్తానికి హైదరాబాద్కి అయితే చేరుకున్నాం. హైదరాబాద్లో అయితే అడుగు పెట్టామన్నమాట మొత్తానికి. కాకపోతే ఈ ట్రైన్ వచ్చేసరికి అయితే సరిగ్గా వన్ అవర్కి దాటైతే లేట్ అయితే అయిందనమాట. వన్ అవర్ కంటే ఎక్కువ లేట్ అయింది. చూడండి గంట పదిహేడు నిమిషాలు అయితే లేట్ అయిందనమాట. నాకైతే ఫస్ట్ టైం ఎంత ఇది కాబట్టి ముడులు గింజలు పట్టాయి అనమాట. అలా కూర్చొని కూర్చొని నిల్చున్న కాలు పీకితే కూర్చున్న అదే పరిస్థితి అనమాట. ఇక్కడ చూడండి పైకి ఎక్కుతున్నప్పుడు ఎంతమంది ఉన్నారో. ఇక్కడ మేకల మందలాగా అయితే ఉన్నారనమాట ఈ రైల్వే స్టేషన్లో. మనకి అక్కడ పల్లెటూరులో మేకలు ఎలాగ ఉంటాయో అలాగ ఉన్నారనమాట. ఇక్కడ ట్రైన్లోనే అనుకున్నాను, బస్సులోను కూడా సీటు దొరకలేదనమాట. అంతమంది బస్సులోను కూడా ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారు బస్సులోన. చూడండి కూర్చోడానికి అయితే సీట్లు అయితే చాలామంది నిలబడి ఉన్నారు. సో మొత్తానికి హైదరాబాద్ అయితే వచ్చేసాను. నేను ఒక వారం పది రోజుల నుండి అయితే వెళ్ళిపోతాను మళ్ళీ ఊరు. Okay bye friends.